వాయిస్ వస్తుందా? దగ్గర రండి. ఒకసారి క్లియర్ చేయి, అంతకు నీట్గా తీసి. నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, మీ వాస్తు సలహాదారుని. మన YouTube channel Lakshmi Vastu YouTube channel మంది అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అయితే ఈరోజు మనం అనంతపురం సిటీలో భైరవ నగర్ ఏరియాలో వచ్చినాము, పర్సన్ నియర్. ఈరోజు మనం ఇచ్చినది ఆయాది క్యాలిక్యులేషన్లో వీళ్ళు బిల్డింగ్ సూపర్గా వచ్చింది. ఏ మూల పెరక్కోకుండా బయట కానీ కాంపౌండ్ విషయంలో కానీ లోపల కొలతల విషయంలోనే జాగ్రత్తగా కట్టుకున్నారు. అయితే నెంబర్ 1గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరిగిపోయింది అతి తక్కువ కాలంలోనే. అయితే వీళ్ళు చేసిన పొరపాటు ఏమంటే, అంటే మన ఇంజనీర్ సార్ వాళ్ళు వీళ్ళు కొంచెం సలహా ఇవ్వడం వల్ల ఏదో పొరపాటు అయింది. ఎప్పుడైతే మనం ఇచ్చిన ముందర ఫ్రంట్ భాగంలో అంటే ఎలివేషన్ ఇచ్చినారు, ఈ ఎలివేషన్ కాంపౌండ్ వాల్ అంటే కాంపౌండ్ వాల్, ఈ వాల్ అనేది కలచకూడదు. ఎప్పుడు అట్లా కలిస్తే ఏమవుతుందంటే కన్స్ట్రక్షన్ అనేది ఆగిపోతాయి. బిల్డింగ్ అనేది అంటే ఎలివేషను కాంపౌండ్ కలిసి కట్టకూడదు. అలా కడితే వాస్తు దోషం అంటే తూర్పు ఆగ్నేయం డిస్టర్బ్ అయ్యి పనులు జరగలేదు, అంటే కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఎదురై కన్స్ట్రక్షన్ ఆగచ్చు. ఆ విధంగా మనం ఇక్కడ పొరపాటు జరగడం వల్ల మనకి ఫోన్ ద్వారా తెలిసింది. వాళ్ళు రమ్మన్నారు, వచ్చి చూస్తే ఇది డిస్టర్బ్ ఉందండి, క్లియర్ అవుతుంది, ఇది ఒకటి క్లియర్ చేసి ముందుకు కాంపౌండ్ పెంచేయమని చెప్పినాము. అదేవిధంగా పెంచుతామన్నారు. Okay, thank you. ఇలాంటి పొరపాట్లు ఎవరూ చేయకూడదని మీ గురమాంజనేయుల సలహా. Thank you.